Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో రెండు వందల తొంభై ఐదు పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు ఇరవై ఒకటి నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. టెన్ ప్లస్ టూ విద్యార్హత కలిగి ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుందనే వివరాలు తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా గవర్నమెంట్ ఉద్యోగాలకు ప్రిపేర్ అయితే వాళ్ళకు కూడా వీడియో షేర్ చేసి లైక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా కా భర్తీ చేయబోయే ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. టోటల్గా మూడు వందల నలభై ఒకటి పోస్టులతో పాటు ఫిమేల్ కేటగిరీలో నూట అరవై ఎనిమిది పోస్టులను భర్తీ చేస్తున్నారు. మేల్ కేటగిరీలో మూడు వందల నలభై ఒకటి పోస్టులు ఉన్నాయి. ఆ పోస్టుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఓపెన్ కేటగిరీలో రెండు వందల తొంభై ఐదు పోస్టులు ఉంటాయి. ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకు నలభై ఆరు వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి. ఓపెన్ కేటగిరీలో అన్రిజర్వ్ కేటగిరీ వాళ్ళకు నూట యాభై ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ముప్పై ఒకటి, ఓబీసీ వాళ్ళకు అరవై ఏడు, ఎస్సీ వాళ్ళకి నలభై, ఎస్టీ వాళ్ళకి ఆరు, రెండు వందల తొంభై ఐదు ఉన్నాయి. ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి నలభై ఆరు ఉంటే అందులో అన్రిజర్వ్ కేటగిరీలో పదిహేడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు మూడు, ఓబీసీ వాళ్ళకి పది, ఎస్సీ వాళ్ళకు తొమ్మిది, ఎస్టీ వాళ్ళకి ఏడు ఉన్నాయి. టోటల్గా ఎక్స్ సర్వీస్ మెన్ మరియు ఓపెన్ కేటగిరీలో అన్రిజర్వ్ కేటగిరీలో నూట అరవై ఎనిమిది, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ముప్పై నాలుగు, ఓబీసీ కేటగిరీలో డెబ్బై ఏడు, ఎస్సీ కేటగిరీలో నలభై తొమ్మిది, ఎస్టీ కేటగిరీలో పదమూడు, టోటల్గా మూడు వందల నలభై ఒకటి పోస్టులు ఉన్నాయి. ఈ హెడ్ కానిస్టేబుల్ మినిస్ట్రియల్ మేల్ విభాగంలో ఉన్న ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. అదేవిధంగా హెడ్ కానిస్టేబుల్ మినిస్ట్రియల్ ఫిమేల్ విభాగంలో నూట అరవై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. అందులో ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఎనిమిది ఉంది, అన్రిజర్వ్ కేటగిరీలో ఎనభై రెండు, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో పదిహేడు, ఓబీసీ కేటగిరీలో ముప్పై ఎనిమిది, ఎస్సీ కేటగిరీలో ఇరవై నాలుగు, ఎస్టీ కేటగిరీలో ఏడు ఏడు టోటల్గా నూట అరవై ఎనిమిది పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల వయసు పద్దెనిమిది నుండి ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు. Person with bench mark disability ఉన్నట్టయితే ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో పది సంవత్సరాలు, ఓబీసీ కేటగిరీలో పదమూడు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ కేటగిరీలో పదిహేను సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకు మూడు సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి విద్యార్హతలు ఏ విధంగా ఉంటాయి, అదేవిధంగా సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుందనే సమాచారాన్ని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం.
ఈ నోటిఫికేషన్ని తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ten plus ten plus two విద్యార్హత కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకుంటే గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, ఏలూరులో ఎగ్జామినేషన్ సెంటర్ ఇచ్చారు. వాటితో పాటు ఒంగోలులో కూడా ఎగ్జామినేషన్ సెంటర్ ఇవ్వడం జరిగింది. ఇక తెలంగాణ నుండి అప్లై చేసుకుంటే హైదరాబాదు, సికింద్రాబాదు, వరంగల్ మరియు సిద్దిపేటలో ఎగ్జామినేషన్ సెంటర్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు వచ్చేసి scheme of examination, mode of recruitment ఈ విధంగా ఉంటుంది. Selection process shall be consist of the following compulsory టెస్టులు కండక్ట్ చేయడం జరుగుతుంది. టోటల్గా computer based examination by S S C hundred marks కేటాయించడం జరిగింది. Physical endurance and measurement test qualifying ఉంటుంది. Typing test on computer twenty five marks కేటాయించారు. Computer formatting test qualifying nature ఉంటుంది. The candidate applying for the post of appear in computer based examination ninety minutes కేటాయించడం జరిగింది. డిఫరెంట్ డిఫరెంట్ సెంటర్లో ఉంటుంది. అదేవిధంగా computer based examination object type paper ఉంటుంది. Consist of hundred questions, hundred marks ఉంటాయి. There will be negative marking కూడా ఉంటుంది. Zero point two five marks ఉంటుంది. ఎగ్జామినేషన్ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ వచ్చేసి హిందీ మరియు ఇంగ్లీష్ లాంగ్వేజ్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎగ్జామినేషన్లో సిలబస్ ఈ విధంగా ఉంటుంది. పార్ట్ ఏలో జనరల్ అవేర్నెస్కి సంబంధించి ఇరవై క్వశ్చన్ ఇరవై మార్క్స్, పార్ట్ బిలో క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి సంబంధించి ఇరవై క్వశ్చన్ ఇరవై మార్క్స్, పార్ట్ సిలో జనరల్ ఇంటెలిజెన్స్ సంబంధించి ఇరవై క్వశ్చన్ ఇరవై ఐదు మార్క్స్, పార్ట్ డిలో ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్ ఇరవై ఐదు మార్క్స్ ఉంటాయి. పార్ట్ ఈలో computer fundamental, M S Office, Word, communication, internet సంబంధించి పది క్వశ్చన్స్ పది marks, total hundred question hundred marks కేటాయించడం జరిగింది. ఈ నోటిఫికేషన్ సారీ ఈ ఎగ్జామినేషన్కి వచ్చేసి నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. జీరో పాయింట్ టూ ఫైవ్ మార్క్స్ని అయితే డిడక్షన్ ఉంటుంది. అదేవిధంగా దీనికి సంబంధించిన సిలబస్ వివరాల కోసం నేను కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, లేదా నెక్స్ట్ వీడియోలో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Physical endurance test qualifying nature ఉంటుంది మేల్ క్యాండిడేట్స్కి. అదేవిధంగా up to thirty years race వచ్చేసి sixteen hundred meters seven meters ఇచ్చారు. లాంగ్ జంప్ వచ్చేసి twelve and half feets jump చేయాల్సి ఉంటుంది. హై జంప్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఫీట్ ఉంటుంది. Above thirty to forty years eight minutes ఇచ్చారు. Eleven and half feet long jump, high jump వచ్చేసి మూడు పావుగా హై జంప్ జంప్ చేయాల్సి ఉంటుంది. Above forty years nine minutes ఇచ్చారు. అదేవిధంగా ten ten point five feet jump చేయాలి, త్రీ ఫీటు హై జంప్ ఇచ్చారు. ఫిమేల్ క్యాండిడేట్స్కి అయితే eight hundred meters thirty years అయితే ఫైవ్ మినిట్స్లో long jump nine feet, high jump three feet ఉంటుంది. Above thirty to forty years six minutes eight feet two and half feet jump చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా అబోవ్ ఫార్టీ ఇయర్స్ అయితే seven minutes seven feets two and half ఫీట్ జంప్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ అయితే ఉంటుంది. అదేవిధంగా మే ఫిజికల్ మెజర్మెంట్స్ వచ్చేసి మేల్ అభ్యర్థులకు నూట అరవై ఐదు సెంటీమీటర్లు ఏజ్ ఉంటుంది, రిలాక్సబుల్ ఫైవ్ సెంటీమీటర్స్ ఇచ్చాడు. అదేవిధంగా చెస్ట్ వచ్చేసి seventy eight centimeters, minimum expansion eighty two వరకు ఉండాల్సి ఉంటుంది. Female candidates heights one fifty seven centimeters ఉండాలి, రిలాక్సబుల్ ఫైవ్ సెంటీమీటర్స్ ఇచ్చారు. ఫిజికల్ మెజర్మెంట్కి సంబంధించి test will be taken only those who qualify in the endurance టెస్ట్లో ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళ ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ అయితే చేయడం జరుగుతుంది. ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అవుతుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషను స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో ఉన్నటువంటి ఖాళీల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఎవరైతే టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ వచ్చేసి హెడ్ కానిస్టేబుల్ మినిస్ట్రియల్ విభాగంలో హెడ్ కానిస్టేబుల్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల ఇరవయో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. అదేవిధంగా కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ వచ్చేసి డిసెంబర్ లేదా జనవరిలో ఎగ్జామినేషన్ నిర్వహిస్తున్నారు. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. మరో మంచి నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.